Hey, wait, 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 wait.
ஏன்?
Three, two, one, open.
என்ன?
என் birthday.
Hey, happy பர்த்டேயா.
Hi friends, welcome to Mahavi vlogs. So yes, ఈరోజు అయితే birthday vlog అనమాట. అంటే ఈ రోజు అంటే ఈరోజు కాదు, పాండిచేరి వెళ్ళి వచ్చిన తర్వాత నా బర్త్డే అయింది. సో ముందు ఆ వ్లాగ్స్ అప్లోడ్ చేసిన తర్వాత చేద్దామని ఆగాను. ఎప్పుడు కూడా నా బర్త్డే అమ్మ వాళ్ళతో కానీ అత్తయ్య వాళ్ళతో కానీ సెలబ్రేట్ చేసుకుంటాను. సో ఈసారి అయితే ఎవరూ లేరు అని అనుకోవట్లేదు, ఎందుకంటే ఒకరు వచ్చారు. ఎవరు అనుకుంటున్నారు?
అన్నొచ్చిండో.
సో యా, ఇదిగోండి మా అన్నయ్య అయితే వచ్చాడు. సో నా బర్త్డే కదా అని ఇంకా అన్నయ్య వచ్చాడు అనమాట. వచ్చేటప్పుడు ఇలా డ్రెస్సెస్ కూడా తెచ్చాడు నాకు. మమ్మీ డాడీ డ్రెస్సెస్ కొన్నారంట. సో మమ్మీ మంచి టాప్స్ ఇంకా లెగ్గిన్స్ కూడా కొనేసి పంపించారు. ఈ టాప్ అయితే కొంచెం లూజ్ ఉంది, సో ఆల్టరేషన్ చేయించాలని ఇది వేసుకోలేదు. ఈ గ్రీన్ టాప్ అయితే నాకు భలే నచ్చింది. నెక్స్ట్ డే మాల్కి వెళ్ళినప్పుడు అయితే ఇది వేసేసాను. సో ఆ పిక్ కూడా మీకు పెడతాను, వీడియోలో చూడండి. అండ్ నెక్స్ట్ ఇలా స్వీట్స్ కూడా తీసుకొచ్చాడు, స్వీట్స్ అండ్ హాట్స్. నేను స్వీట్స్ చాలా తక్కువ తింటాను, ఆ తినేది ఈ లడ్డు తింటాను అనమాట. సో అందుకే మమ్మీ లడ్డు పంపించింది అండ్ ఇంకా కొన్ని స్వీట్స్ హాట్ పంపించింది. సో అది. అండ్ నెక్స్ట్ ఇది నా బర్త్డే డ్రెస్. బాగా బాగున్నాడు ఈ డ్రెస్. నాకు ఈ చున్నీ అయితే భలే నచ్చింది. సో బాగుందని డ్రెస్. అండ్ అలా ప్రతి బర్త్డేకి కన్ఫామ్గా బాబాని అయితే దర్శనం చేసుకోవాలి. సో లక్కీగా ఈసారి మాకు ఇక్కడే మా ఇంటి దగ్గరే ఉన్నారు. సో ముందు బాబాని దర్శనం చేసేసుకొని మేము నెక్స్ట్ ఇప్పుడు కపిలేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చెన్నై వచ్చినప్పుడు డాడీ చాలాసార్లు అన్నారు కపిలేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాలి వెళ్ళాలి అని, కానీ అప్పుడు అసలు కుదరలేదు. సో ఈసారి మేమైతే వచ్చాము. నెక్స్ట్ టైం మమ్మీ వాళ్ళు అత్తయ్య వాళ్ళు అందరూ వచ్చినప్పుడు తప్పకుండా ఈ టెంపుల్కి అయితే తీసుకురావాలని అనుకున్నాము. సో ఇదే ఆ టెంపుల్. నేను చెన్నైలో అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మనం ఎక్కువ గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయలు తీసుకెళ్తాం కదా, ఇక్కడ ఎక్కువగా పూలు సమర్పిస్తారనమాట స్వామివారికి. ఏ గుడి అయినా సరే ఎక్కువగా పూలు తీసుకెళ్తారు. కానీ మనకి అలవాటు ప్రకారం మేమైతే కొబ్బరికాయలు అవి తీసుకొని ఇంక లోపలికి ఎంటర్ అవుతున్నాము. సో ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. చాలా పెద్ద గుడి ఇది కూడా, చాలా అద్భుతంగా ఉంది, చాలా ప్రశాంతంగా కూడా ఉందన్నమాట. బావకి ఫస్ట్ చెన్నైలో జాబ్ వచ్చిందని అన్నప్పుడు అమ్మో చెన్నై చాలా దూరం అనుకున్నాను. ఎప్పుడు ఇంత దూరం రాలేదు, ఎప్పుడు వెళ్ళినా ఫ్యామిలీతో తిరగడమే ఎక్కడికి వెళ్ళినా. సో సో అలా అనుకున్నాను. కానీ ఇంకో పక్క సాటిస్ఫాక్షన్ ఏంటంటే టెంపుల్స్. అసలు చెన్నైని అయితే సిటీ ఆఫ్ టెంపుల్స్ అని చెప్పచ్చు. ఎన్ని టెంపుల్స్ ఉంటాయి, మంచి మంచి టెంపుల్స్, మళ్ళీ అన్నీ పురాతనమైన టెంపుల్స్ అనమాట. సో నాకు పురాతనమైన గుళ్ళు అంటే చాలా ఇష్టం. సో అదొక ప్లస్ పాయింట్. అంతేకాకుండా ఇక్కడ చెన్నై వీధుల్లో చూసినా కన్ఫామ్గా టెంపుల్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు మా వీధిలో బాబా గుడి ఉంది కదా, అలాగా చిన్న చిన్న టెంపుల్స్ అయితే కన్ఫామ్గా ఉంటాయి. ప్రతి రెండు వీధులకు ఒక్కటైనా ఉంటుంది అనమాట. సో అది నాకు బాగా నచ్చుతుంది. అండ్ అలానే ఈ గుడిలో గోశాల కూడా ఉంది. సో ఇక్కడ గోవులతో పాటు కోళ్ళు కూడా పెంచుతున్నారు. ఏ గుడిలోని కోళ్ళను పెంచడం చూడలేదు కదా, నేనైతే చూడలేదు. సో ఈ ఈ గుడిలో కోళ్ళు కూడా పెంచుతున్నారు. అండ్ ఈ గుడికి ఒక కోనేరు కూడా ఉంది గుడి బయట. సో ఆ రిప్రజెంటేషన్ ఇలా పెట్టారు ఇక్కడ.
గుళ్ళో అసలు ఎంత చల్లగాలేస్తుందంటే చాలా ప్రశాంతంగా ఉంది అసలు. అండ్ గుడి లోపల కూడా గర్భగుడిలో కూడా చల్లగా ఉందన్నమాట. లోపలైతే photos and videos not allowed, so నేనేం తీయలేదు. లోపల గుడిలో కూడా చాలా చల్లగా ఉంది. ఇంకా గుళ్ గుళ్ళోనే కాసేపు అలా టైం స్పెండ్ చేసి ఇంకా మేము కోనేరుకి వెళ్దామని బయటకు వచ్చాము. సో ఇది బయటకు వచ్చిన తర్వాత గోపురం, ఈ గోపురాన్ని ఆనుకున్న వీధిలోనే స్ట్రైట్గా వెళ్ళాలి. సో ఈ వీధిలోనే స్ట్రైట్గా వెళ్ళి రైట్ తిరిగితే కోనేరు వస్తుందన్నమాట. సో ఆ కోనేరుకి వెళ్దామని ఇప్పుడు వెళ్తున్నాము. కోనేరు కూడా చాలా పెద్దగా ఉంది, చూసారా, చాలా పెద్ద కోనేరు ఇది కూడా. గేట్స్ అయితే క్లోజ్ చేసేసి ఉన్నాయన్నమాట. సో నేను జస్ట్ అలా లోపల నుంచి వీడియో తీశాను. ఇక్కడ కూడా చల్లగా గాలేస్తుంది, చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ కూడా కోనేరు. అలా కాసేపు టైం స్పెండ్ చేసి ఇంకా రిటర్న్ అయిపోదామని ర్యాపిడో కోసం వెయిట్ చేస్తున్నాము. ఈ షాప్ దగ్గర చూసారా, చిన్న బొమ్మలకి అనుకుంటా పరికిణీలు ఉన్నాయి, చాలా చిన్నవి ఇవి, మేబీ బొమ్మలకే అయి ఉంటాయి. అండ్ అలానే చిన్న పిల్లలకు కూడా ఉన్నాయి, అప్పుడే పుట్టిన పిల్లలకి అండ్ వన్ ఇయర్ లోపు పిల్లలకి పరి పరికిణీలు అనమాట. సో బాగున్నాయి కదా. అండ్ ఆ రోజు మధ్యాహ్నం లంచ్కి అయితే నేను వెజిటేబుల్ బిర్యానీ చేశాను. సో వెజిటేబుల్ బిర్యానీ రెసిపీ అయితే నా ఛానల్లో ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా తప్పకుండా చూడండి. సో టెంపుల్ నుంచి వచ్చిన తర్వాత కుక్ చేశాను కదా, సో బిర్యానీ అండ్ రైతా మాత్రమే చేశాను. కర్రీ చేయడానికి టైం లేక ఇంకా బావ అయితే బయట నుంచి తెచ్చేసాడు పన్నీర్ కర్రీ. ఈవినింగ్ అయ్యాక ఇప్పుడైతే మేము అలా చల్లగాలి కోసం బీచ్కి అయితే వెళ్తున్నాము. సో ఇప్పుడైతే బీచ్కి వచ్చాము. ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను రండి లోపలికి వెళ్ళిన తర్వాత. సో చూసారా, ఇక్కడైతే foreign anchor, maybe news reporter అనుకుంటా, డాక్యుమెంటరీ అయితే చేస్తున్నారు. ఇలాంటప్పుడు మా మమ్మీ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. మా మమ్మీకి చాలా ఇంట్రెస్ట్ అనమాట ఇలాంటివి. తను ఎక్కువ travel X P channels, Discovery channel and అలానే యూట్యూబ్లో కూడా ట్రావెలింగ్ వీడియోస్ ఎక్కువ చూస్తుంది అనమాట. అక్కడ ఫారెన్ యాంకర్స్ వచ్చి ఇక్కడ మనకి డాక్యుమెంటరీ తీస్తారు కదా, సో అవి చాలా ఇంట్రెస్ట్ తనకి. మమ్మీ ఉన్నప్పుడు ఇలాంటివి జరిగితే బాగుంటుంది అనిపించింది నాకు. ఇంకా అలా చూసుకుని లోపలికి అయితే వెళ్ళాము. ఈ జనరేషన్ పిల్లలకి ఉన్న ఒకే ఒక్క ఎనిమి ఫోన్ అని అనిపిస్తుంది నాకేంటో, కాంట్ చేంజ్ it. And ఇదిగోండి మా అన్నయ్య తన యూట్యూబ్ ఛానల్ కోసం తను కూడా వీడియోస్ తీసుకుంటున్నాడు అనమాట, కష్టపడుతున్నాడు. మా అన్నయ్య కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. తన ఎప్పటి నుంచో వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాడు అనమాట. అసలు అప్పట్లో యూట్యూబ్కి అయితే అంత ఫేమ్ కూడా లేదు, అప్పటి నుంచే ఏదో సరదాగా వీడియోస్ తీసి అప్లోడ్ చేసేవాడు. ఇప్పుడు వచ్చింది యూట్యూబ్కి చాలా క్రేజ్. తను డిగ్రీ చేసే టైంలోనే వీడియోస్ సరదాగా తీసుకుని అప్లోడ్ చేసుకునేవాడు అనమాట. సో తర్వాత ఇంక లైట్ తీసుకున్నాడు, మానేశాడు. అప్పటి నుంచి అలా అప్లోడ్ చేస్తూ ఉండుంటే ఈ పాటికి ఎప్పుడో క్లిక్ అయ్యేవాడు. కానీ ఇప్పుడు ఇంకా కాంపిటీషన్ పెరిగిపోయింది కదా, సో కష్టపడాలి మళ్ళీ.
సో అది ఛానల్ నేమ్ వచ్చేసి Shiny YouTube channel. So link అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి, మంచి మంచి వీడియోస్ ఉంటాయి. సో అది. అండ్ ఇంతకుముందు రెండుసార్లు ఈ బీచ్కి వచ్చినప్పుడు అప్పుడైతే చీకటి పడిపోయింది అనమాట. సో చీకట్లో వచ్చాము, ఈసారి కొంచెం వెలుగున్నప్పుడే వచ్చాము. సో ఇక్కడ పొత్తు కాలుస్తున్నారు, అక్కడ వీలు తిప్పుతుంటే అగ్గి రాజుకుంటుంది అనమాట. ఇదైతే స్వీట్ కార్న్ పొత్తు, మామూలు పొత్తు కాదు, స్వీట్ కార్న్ పొత్తుని కాల్చుతున్నారనమాట. సో స్వీట్ కార్న్ పొత్తు తింటూ బీచ్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాము. ఈ బీచ్ని ఎంజాయ్ చేయడం ఏమో కానీ ప్రతి పది నిమిషాలకి ప్లేన్స్ అయితే తిరుగుతూనే ఉంటాయి. చక్కగా ఇక్కడ నుంచి అవి కూడా చూస్తూ ఉండొచ్చు. అండ్ మాకు ఇక్కడ ఇలా పీతలు కూడా కనిపించాయి. ఒక పీతను మేమైతే వీడియో తీసాము, ఇదిగోండి.
సో నేను ఇక్కడైతే ఆల్మోస్ట్ వన్ ఇయర్ తర్వాత బీచ్ దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాను. నేను నా ముందు వీడియోస్లో మీరు చూసుంటే కనుక బీచ్ దగ్గరికి వచ్చాను కానీ ఎప్పుడు దూరంగానే ఉన్నాను, అసలు దగ్గరికి వెళ్ళలేదు. సో లాస్ట్ ఇయర్ బర్త్డే రోజే నేను వైజాగ్ వెళ్ళినప్పుడు బీచ్లో పడిపోయాను.
సో అప్పుడు ఇంజురీ అయితే అయింది, గట్టిగానే అయిందనమాట. రికవర్ అవ్వడానికి ఒక త్రీ మంత్స్ అలా పట్టింది. ఇసుకలోనే నడుస్తూ వెళ్తున్నాను, పక్కన ఎవరో ఉన్నట్టు అనిపించి చూశాను, పక్కన ఎవరు లేరు కానీ నేనైతే పడిపోయాను అనమాట. బావ పక్కనే ఉన్నా కూడా ఇంకా విత్ ఇన్ సెకండ్స్లో జరిగిపోయింది అనమాట. అలర్ట్ అవ్వడానికి కూడా టైం లేదు. పాపం చాలా ఫీల్ అయ్యాడు. మళ్ళీ అక్కడి నుంచి రూమ్కి, అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి కూడా చాలా జాగ్రత్తగా తీసుకొచ్చాడు. ఆ టైంలో నా బ్యాక్ బోన్ అయితే ఇంకా మమ్మీ డాడీ, డాడీ హాస్పిటల్స్కి తిప్పడం కానీ, ఇంకా మమ్మీ అయితే ఫస్ట్ వన్ వీక్ చేపట్టుకునే నడిపించేది అసలు. సో అలా ఒక త్రీ మంత్స్ అయితే పట్టింది రికవర్ అవ్వడానికి. ఇప్పటికీ కొంచెం డిస్కంఫర్ట్ అయితే అలానే ఉంటుంది అనమాట. సో నాతో పాటు వాళ్ళు కూడా పాపం సఫర్ అయ్యారనమాట. ఏంటి బీచ్లో కూడా నడవడం రాదా అని జోక్స్ వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ సఫర్ అయింది మేము కదా, మాకు తెలుస్తుంది. జోక్స్ వేసేది ఏముంది, ఈజీగా వేసుకోవచ్చు. సో అప్పటి నుంచి నాకు బీచ్ మీద చిన్న కోపం అనమాట. సో బీచ్లోనే పడిపోయాను కదా అని చిన్న కోపం. అండ్ ఈసారి ఇంకా బావ అండ్ అన్నయ్య కూడా ఉన్నారన్న ధైర్యంతో అలా నడుచుకుంటూ వెళ్ళి కాళ్ళు తడుపుకోవడం కూడా నాకు ఒక అచీవ్మెంట్ అనమాట. ఇంకా ఈ బర్త్డేతో అయితే కోపాలు తాపాలు అవి పోయాయి బీచ్ మీద. ఇంకా ఆ రోజున తలుచుకుని నాకు కొంచెం బాధ అనిపించింది. అండ్ ఇంకా అలా బయటకు వచ్చి ఇంకో ఇక్కడ ఇలా లస్సీ తాగామన్నమాట. ఇంకా లస్సీ తాగేసి కాసేపు కూర్చుందామని ఇక్కడ ఈ ప్లేస్కి వచ్చాము. ఇది బీచ్కి ఎదురుగుండానే ఉంటుంది. చల్లగాలి కావాలి కానీ ఇసుకొద్దు అనుకునే వాళ్ళకి ఇది మంచి ప్లేస్ అనమాట. ఇక్కడే హ్యాపీ కూర్చోవచ్చు, ఇక్కడ కూడా మంచి గాలి వేస్తుంది. అండ్ పిల్లలు కూడా ఈ ప్లేస్లో మంచిగా ఆడుకుంటున్నారు. ఇక్కడ ఈ అబ్బాయి చూడండి స్కేటింగ్ కూడా చేసుకుంటున్నాడు హ్యాపీగా. సో అది. సో ఇంకా అలా కాసేపు అక్కడే కూర్చొని మేమైతే ఇంకా రిటర్న్ అయిపోదామని బయటకు వచ్చేసాము. బీచ్ల దగ్గరికి వచ్చినప్పుడు ఇలాంటి మంచి మంచి బ్రీడ్స్ని కూడా చూడొచ్చు అనమాట. భలే ఉన్నాయి రెండు.
The next day.
So next day ఇంకా మేమైతే మాల్కి వచ్చాము. ఇది ఎక్స్ప్రెస్ అవెన్యూ మాల్. ఈ మాల్ నేను నా యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ వీడియో కూడా ఎక్స్ప్రెస్ అవెన్యూ మాలే చూపించాను నేను. ఆ వీడియో చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇంకెలాగో మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉంది కదా, నేనైతే పెద్దగా షూట్ చేయలేదు, మీకోసం జస్ట్ అలా ఒక రౌండ్ అప్ ఇచ్చేస్తున్నాను చూడండి.
సో ఈ మాల్కి అయితే నేను మా మమ్మీ పంపించిన డ్రెస్ అయితే వేసేసాను, పిక్ పెడతాను. సో ఇదిగో నా డ్రెస్, బాగుందా చెప్పండి, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ లాస్ట్ టైం వచ్చినప్పుడు మినీసోలోకి అయితే అసలు రాలేదు. సో ఈసారి మా అన్నయ్య చూడండి,
అంటే ఇంకా మినీసోలోకి వెళ్ళాల్సిందే. మా అన్నయ్యకి ఇక్కడ ఉన్న కీచైన్స్ అంటే చాలా ఇష్టం, నాకేమో ఈ బొమ్మలు అంటే ఇష్టం. సో అలా మినీసోలో కాసేపు తిరిగేసి పైన గేమింగ్ జోన్కి వెళ్ళి పిల్లలు ఆడుకుంటుంటే చూసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం లంచ్కి అయితే మా ఇంటి దగ్గరే ఉన్న కైమానం అనే ఒక రెస్టారెంట్కి అయితే వచ్చాము. సో ఇక్కడ కూడా యాజ్ యూజువల్గా ఆకేసి ఆ రైతాని ఉల్లిపాయలని పెరుగులో ముంచి తెచ్చేసారు. సో మేము ఆర్డర్ చేసుకున్న ఫుడ్లో నాకు నచ్చిన ఒకే ఒక ఐటమ్ ఈ క్రిస్పీ క్రమ్స్. సో అదండి నా birthday vlog. సో ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? అండ్ నా ఛానల్లో ఉన్న థర్టీ సెవెన్ సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks. And మిగతా వాళ్ళందరూ కూడా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం, బాయ్.